మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, రైతులు ఎవరైతే యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం ఎదురు చూస్తున్న వారి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక చాలామంది యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో పది గుంటల నుంచి మొదలుకొని ఎనిమిది ఎకరాల వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, దీంతో పాటుగా వానాకాల సీజన్ సంబంధించినటువంటి డబ్బులు జమ కాని వారి ఖాతాలలో వానాకాల రైతు భరోసా డబ్బులు, ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులు ఏ ఏ జిల్లాలలో రేపు విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ డబ్బులను అయితే ప్రతి ఏటా మూడు విడతల్లో పొందుతారో వారికి వచ్చేసి ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను పంపిణీ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి rythubarosa డబ్బులు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు జమ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ rythubarosa డబ్బులను పంపిణీ చేసేందుకు ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythubarosa డబ్బులు, దీంతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది. సో దీంతో పాటుగా ఈ వీడియోలో చాలామందికి రైతులకు పంట నష్ట పరిహారం డబ్బులను కూడా ఎలా జమ చేసుకోవాలో కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయల డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఎవరెవరికి ఈ డబ్బులు విడుదల చేయనున్నారు, దీంతో పాటుగా ఈ డబ్బులను విడుదల చేస్తున్నప్పుడు మీ బ్యాంక్ ఖాతాలలో తొందరగా డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్ అయితే పెట్టుకొని అయితే వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు యాసంగి rythubarosa డబ్బులు, దీంతో పాటుగా పీఎం కిసాన్ డబ్బులను జమ చేస్తున్నారు చాలామంది అయితే అనుకుంటున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కేంద్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అనేది రాలేదు. ఎట్టకేలకు రేపటి నుంచి అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయలేకపోవచ్చు అని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అయితే ఈ యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధుల సర్దుబాటు కోసం ఆర్థిక శాఖకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక అన్ని అనుకూలంగా ఉంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి రైతుల ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి అటు వానాకాల పెండింగ్ rythu భరోసా డబ్బులు, ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా అప్పుడు వానాకాల సీజన్లో చేసినటువంటి తప్పులను చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేసింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ తప్పకుండా వారి వారి బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్ అనేది, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే రైతన్నల ఖాతాలలో ఈ rythu భరోసా డబ్బులు కానీ, ఇటు మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇరవై ఒకటి విడత కింద పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కానీ వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు రెండు పథకాల కింద ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.